నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రంజాన్ వచ్చినా బక్రీద్ వచ్చినా సరే చాలా మంది ఇళ్లల్లో పనిచేసే కార్మికులు కానీ కంపెనీలలో పనిచేసే కార్మికులు యజమాని ఎంత డబ్బు ఇచ్చాడా అని చెప్పి చర్చించుకుంటూ ఉంటారు. కొంతమంది అయితే మా ఇంట్లో ఇంత ఇచ్చారు అంత ఇచ్చారని చెప్పి చెబుతూ ఉంటారు. మరికొంతమంది మా యొక్క యజమాని నాకు మియా ఫిల్స్ కూడా ఇవ్వలేదని చెబుతూ ఉంటారు. కానీ అటువంటి కువైటీ ప్రజలు, అటువంటి కువైటు దేశం ప్రజలకు సహాయం చేసే దేశాలలో ఒకటిగా నిలిచింది. వివరాలేకి వెళితే సామాజిక సేవ, మానవతా సేవలో భారీ మొత్తంలో కువైట్ దేశం ఖర్చు చేస్తూ ఉంది. యునైటెడ్ సహకారంతో Kuwait Supreme Council for Planning and Development General Secretariat రూపొందించిన తాజా గణాంకాల ప్రకారం ప్రపంచ స్థాయిలో సామాజిక మరియు మానవతా సేవా రంగాలలో అత్యధికంగా డబ్బు ఖర్చు చేసే దేశాలలో కువైట్ దేశం కూడా ఉంది. Nations Economic and Social Commission for Western Asia రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో కువైట్ ఈ రంగంలో పదమూడు పాయింట్ ఎనిమిది ఎనిమిది బిలియన్ దినార్లను ఖర్చు చేసిందని చెప్పి, ఇది మొత్తం బడ్జెట్లో యాభై రెండు పాయింట్ ఎనభై మూడు శాతంగా ఉందని చెప్పి, ఇరవై ఆరు పాయింట్ ఇరవై ఏడు బిలియన్లు దినార్లు, దీని ప్రకారం మొత్తం ఒకటి పాయింట్ ఆరు తొమ్మిది ఐదు బిలియన్ దినార్లు కేటాయించబడ్డాయి. వీటిలో గృహ మరియు సమాజ సౌకర్యాల కోసం సుమారు మూడు పాయింట్ రెండు తొమ్మిది తొమ్మిది బిలియన్ దినార్లు, ఇన్పేషెంట్ హాస్పిటల్ సేవలకు సుమారు రెండు పాయింట్ ఏడు బిలియన్ దినార్లు, ఇంధన సబ్సిడీ కోసం రెండు పాయింట్ రెండు బిలియన్ దినార్లు, సెకండరీ విద్య కోసం సుమారు తొమ్మిది వందల యాభై తొమ్మిది మిలియన్ల దినార్లు మరియు సుమారు ఏడు వందల ముప్పై ఆరు మిలియన్లుగా ఉన్నాయి. ఉన్నత విద్య కోసం ఈ కాలంలో కువైటు ఐదు వందల డెబ్బై మిలియన్ల దినార్లను ఖర్చు చేసింది. లేబర్ మార్కెట్ అభివృద్ధి కోసం ఐదు వందల ఇరవై మిలియన్ల దినార్లు, సాంస్కృతిక సౌకర్యాలు మరియు సంబంధిత కార్యక్రమాల కోసం రెండు వందల ఇరవై రెండు మిలియన్ల దినార్లు, మురుగునీటి నిర్వహణ మరియు స్వచ్ఛమైన నీటి ప్రాజెక్టుల కోసం నీటి పంపిణీ నెట్వర్కులు మరియు ట్యాంకుల కోసం నూట డెబ్బై మిలియన్ దినార్లు కేటాయించిందని చెప్పి కువైట్ దేశం మానవ సేవ, సామాజిక సేవలో అత్యధికంగా డబ్బు ఖర్చు చేసే దేశాలలో ఒకటిగా నిలిచిందని చెప్పి తాజా నివేదిక వెల్లడించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.